వైరల్ అవుతూ వచ్చేసిన నిఖిల్ మలయకల్ పోస్టులు. అయితే రీసెంట్గా కొన్ని పోస్టులను షేర్ చేయడం జరిగింది నిఖిల్. అయితే కావ్యను ఒప్పించడానికి నిఖిల్ చిన్ని సీరియల్లోకి వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే ఆ మధ్య కాలంలో నిఖిల్ కావ్య ఇద్దరు వారిపైన ఉన్న ప్రేమని ఒకరిపైన ఒకరు రిప్లై ఇచ్చుకుంటూ సోషల్ మీడియాలో షేర్ చేసిన విషయం తెలిసిందే. కావ్య సోషల్ మీడియాలో తన ఫీలింగ్స్ని తెలియజేశారు. కానీ ఈ మధ్యలో ఎందుకో మళ్ళీ సైలెంట్ అయిపోయారు కావ్య గారు. ఇక చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ కావ్యను ఒప్పించడానికి ఎంతగానో ప్రయత్నాలు అయితే చేస్తూ వచ్చారు. కానీ ఫలితం లేకుండా పోయినట్టు అర్థమవుతుంది. అందుకోసమే ఇక నిఖిల్ విసిగిపోయి తను ఒప్పుకోవట్లేదని సీరియల్ నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. దానికి నిఖిల్కి ఇంకో మంచి ఆఫర్ రావడంతో ఇక కావ్య కోసమే వెళ్ళిన నిఖిల్ ఇక తను ఒప్పుకోకపోవడంతో చేసేదేం లేక మంచి ఆఫర్ రావడంతో బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే కావ్య పోస్టుల ద్వారా తన ఫీలింగ్స్ని తెప్పారు తెలిపారు. కానీ ఇక డైరెక్ట్గా ఎప్పుడు నిఖిల్ దగ్గర ఓపెన్ కాలేదంట. నువ్వు ఓపెన్ అవుతే ఇలా ఉండేవారు కాదు. అంతేకాకుండా కావ్య గారు షూటింగ్ టైంలో తప్పించి మిగతా టైంలో నిఖిల్తో ఎప్పుడు టైం స్పెండ్ చేయడం కానీ మాట్లాడడం కానీ చేయట్లేరంట. అయితే నిఖిల్ ఎలాగైనా సరే కావ్యని కాళ్ళు వేలు పట్టుకొనైనా సరే ఒప్పించి పెళ్లి చేసుకుంటా అని శపథం చేసిన విషయం తెలిసింది. అంతేకాకుండా తను సోషల్ మీడియాలో సిగరెట్లు తాగుతూ లవ్ ఫెయిల్యూర్ అని, అలాగే తనను ఒప్పిస్తానని కొన్ని పోస్టులను షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇది చూసిన అభిమానులు తన హ్యాపీగా ఫీల్ అయ్యారు ఒప్పిస్తానంటే. కానీ ఇక ఎంతకీ కావ్య ఒప్పుకోవడంతో ఇలా చేశారట. అయితే నిఖిల్ రీసెంట్గా చేసిన పోస్టులు వచ్చేసి ఏంటంటే, ప్రేరణ బర్త్డే సందర్భంగా ఇక తన బిగ్ బాస్ హౌస్లో తను క్లోజ్గా ఉన్న మూమెంట్స్ని వీడియో రూపంలో షేర్ చేస్తూ తనకు బర్త్డే విషెస్ తెలియజేశారు. అలాగే ప్రేరణ ఆఫ్ సారీలో ఉన్న ఇంకో ఫొటోస్ని షేర్ చేస్తూ తనకి బర్త్డే విషెస్ అయితే తెలియజేశారు. Happy birthday Pennu, stay happy and crazy like this అని ఒక ఒకటి, ఇంకొకటి హ్యాపీ బర్త్డే పెన్ను అని ఇలా కొన్ని టైటిల్ని జత చేస్తూ heart symbols, red colour heart symbols add చేస్తూ అయితే నిఖిల్ అయితే పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఇంకా పోస్ట్ వచ్చేసి ఇక ఫ్రెండ్షిప్ గురించి అయితే షేర్ చేయడం జరిగింది. ఇక there is nothing on this earth more to be prized than true friendship అని టూ హార్ట్ సింబల్స్ అయితే పెట్టుకొచ్చారు రెడ్ కలర్లో. అలాగే గుడ్ మార్నింగ్ అని ఇంకో పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చారు రాబిట్ ఫోటోని షేర్ చేస్తూ.